자막 제공 및 자막 제공 및 광고를 포함하고 있습니다. అయింది లెఫ్ట్ సైడ్ అయ్యి అప్పర్ హెడ్ హ్రెడ్ అయి సో శుభ్రంగా క్లీన్ చేసేంత ప్లాస్టిక్ సర్జన్స్ దాన్ని కరెక్ట్ చేశారు సూచన చేశారు ప్లాస్టిక్ డాక్టర్ సర్జన్స్

అక్కడి వరకే ఇంజక్షన్ చేసాము అక్కడి వరకు ఇంజక్షన్ చేసి మూడు కుట్లు డెప్త్ డాక్టర్ గారు చెప్పారు కదా వాఫ్ ఉంది కనుబొమ్మ పైన ఎడమస్టిష్ ఇచ్చారు ఆ గాయం ఎన్ని చెప్పండి ఇచ్చారు అది మా మామూలుగా నాలుగైదు రోజులు పడుతుంది అది పూర్తిగా మానడానికి వాపుని బట్టి రేపు సిమ్టమ్స్ లేకపోతే సహకరించవచ్చు ఆయన మామూలుగా పబ్లిక్ ప్లేఫ్లోకి వెళ్తారు చేతి పైకెట్టడము నమస్కారం చేయడం అన్నీ చేయాల్సి ఉంటుంది ఆ చేయడానికి సహకరిస్తుంది అని ఇబ్బంది అవుతుంది అది చేతికి ఏమి గాయం తగలనంటే మా తప్పలేదండి కాబట్టి ఇబ్బంది నాకు మొహం మీద వాపు ఆ వాపును బట్టి సార్ డిసైడ్ చేస్తారు కంటికి కంటికి ఏమి తగ్గలేదు సార్